హలో అందరికీ, ఎస్టర్డే ఆఫ్టర్నూన్ నుంచి అయితే రెయిన్ పడుతూ ఉంది. ఎలాగో హాలిడేస్ వచ్చేసాయి కాబట్టి రెయిన్ పడ్డా కానీ మాకు అసలు పెద్దగా ప్రాబ్లం ఏది ఉండదు. మాకైతే ఇంటి ముందు 2 చెట్లు ఉంటాయి కదా, వాటిలో అయితే మాత్రము సెన్సార్ లైట్స్ అనేవి పెట్టేసి ఉంటారు. ఈవినింగ్ ఎప్పుడైనా సరే డార్క్ అయిన వెంటనే ఆటోమేటిక్గా లైట్లు అయితే మాత్రము వెలుగుతూ ఉంటాయి. మనం ఏమీ ఆన్ చేయాల్సిన పనే ఉండదు. ఇప్పుడైతే చూడండి, ఈరోజు కొంచెం వెదర్ వల్ల డార్క్ అయిపోయింది ఫాస్ట్గా, అందుకని అయితే లైట్స్ వెలుగుతూ ఉన్నాయి. ఇంటి ముందు ఉన్నటువంటి రోజా చెట్లు అయితే పూలు చాలా ఎక్కువగానే పూసాయి. పూలన్నీ అయిపోయిన తర్వాత అయితే నేను వాటిని కట్ చేసాను ఆ కొమ్మలంతా. మళ్ళీ ఇప్పుడు కొన్ని అయితే పూలు ఉన్నాయి కదా, అవి అయితే రెయిన్ పడడం వల్ల అవన్నీ అయితే కింద పడిపోతున్నాయి పెటల్స్ అన్నీ. ఎండిపోయిన తర్వాత అయితే మళ్ళీ వాటిని నీట్గా చిమ్మేయాలి, లేదు అంటే చాలు అలాగే అతుక్కుపోతూ ఉంటాయి. చామంతి చెట్లు అయితే మాత్రము పూలు చాలా బాగా పూస్తున్నాయి, కానీ సన్ ఎక్కువగా వచ్చాడు అనుకోండి అదైతే బాగా విరబూయకుండా నల్లగా మాడిపోతున్నాయి అన్నమాట. ఈ వెదర్ అటు ఇటు కాకుండా ఉంది కాబట్టి ఫ్లవర్స్ అయితే అంత బాగా వస్తున్నట్టే లేవు. బిల్డర్ ఇచ్చినటువంటి చెట్లకైతే మాత్రము మేము అసలు ట్రిమ్ చేయలేదు కాబట్టి రెయిన్ పడిందంటే చాలు వాటిపైన అంతా రెయిన్ ఉండిపోయి హెవీగా అయిపోయి అయితే కొమ్మలన్నీ వంగిపోతూ ఉన్నాయి. అయినా మేమైతే ట్రిమ్ చేయము, మళ్ళీ 2 డేస్ తర్వాత అయితే ఆటోమేటిక్గా అవే పైకి లేచేస్తాయి. ఇలా మీరు ఎంతమంది చేశారో కామెంట్ అయితే చేయండి. వర్షం పడిన వెంటనే బయట ఫ్రెండ్స్ని తీసుకెళ్ళి ఏదో ఒక చెట్టు కింద నిలబెట్టి కొమ్మని ఇలా విదిలిస్తే చాలు నీళ్ళన్నీ వాళ్ళ పైన పడతాయి కదా. ఇలాగైతే నాకు ఎక్కువగానే చేశారనమాట మా ఫ్రెండ్స్. మేము ఉండేదైతే చక్కిళ్ళు అని చెప్పాను కదా, మాకైతే పైన రూఫ్ ఇలా ఉంటుందన్నమాట. ఏదన్నా వర్షం పడింది అంటే చాలు రూఫ్ మీద పడ్డటువంటి వాటర్ అన్నీ వచ్చేసి ఈ ఎడ్జ్లో ఆగిపోతాయి అనమాట. అక్కడ నుంచి అయితే వాళ్ళు కిందకి ఒక పైప్ లాగా పెట్టేసి ఉంటారు. ఆ పైప్ను వచ్చేసి భూమిలోకి కనెక్ట్ చేసేసి ఉంటారు. అక్కడ నుంచి మళ్ళీ డ్రైనేజ్లోకి అయితే వాటర్ అంతా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడైతే మీకు కొంచెం క్లోజప్లో చూపిద్దాము అనేసి అయితే తీస్తున్నాను. ఎడ్జ్లో కొంచెం మీకు పైప్ లాగా కనిపిస్తుంది కదా, దానిలోంచి అయితే వాటర్ అన్నీ కింద వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక్కడైతే మాత్రము ఎంత పెద్ద వర్షం పడ్డా కానీ వాటర్ అయితే ఎక్కడ అయితే నిలబడనే నిలబడదు. మొత్తం అయితే మాత్రము డ్రైనేజ్ పైప్స్ గుండా అయితే కింద వెళ్ళిపోతూ ఉంటుంది. మన ఇండియాలో అనుకోండి వర్షం పడ్డ వెంటనే మనం బయట వెళ్తే చాలు రోడ్డు మీద అంతా ఏదో స్మెల్ లాగా వస్తూ ఉంటుంది కదా. ఇక్కడైతే మాత్రము అలాంటి స్మెల్ కూడా ఏది ఉండదు, చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. డ్రైనేజ్ అయితే మాత్రము ఇట్లా పెద్ద పెద్ద హోల్స్ లాగా పెట్టేసి ఉంటారు. వాకింగ్ ట్రాక్ పక్కనే ఉంటుంది. వచ్చినటువంటి వాటర్ అన్నీ అయితే దాని గుండా వెళ్ళిపోతాయి. ఇంట్లోంచి తీసినటువంటి క్లిప్స్ అయితే మాత్రము రెయిన్ పడ్డ రోజే తీశాను. ఇదైతేనేమో మొన్న ప్లే గ్రౌండ్కి వెళ్తున్నాను అని చెప్పాను కదా, ఆ రోజైతే డ్రైనేజ్ హోల్స్ ఎలా ఉంటాయో కూడా కావాలి అని చెప్పి అయితే ఒక వీడియో క్లిప్ తీసుకుని వచ్చుకున్నాను. ఇదైతే మాత్రము ప్లే గ్రౌండ్ పక్కనే మాకు ఇక్కడ మెయిల్ బాక్స్ లాగా ఉంటాయన్నమాట. మనకి ఏదన్నా పోస్టులు ఉత్తరాలు లాంటివి వస్తూ ఉంటాయి కదా, వాటిని అన్నిటినీ అయితే ఈ బాక్సులో పెట్టేసి ఉంటారు. చిన్న చిన్న పేపర్స్ అనుకోండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క నెంబర్ ఇచ్చింటారనమాట. ఆ నెంబర్లో పెట్టేసి ఉంటారు. మన దగ్గర లాక్ ఉంటుంది, మనం తీసుకెళ్ళి ఓపెన్ చేసుకుని అయితే వాటిని తీసుకొచ్చుకోవచ్చు. ఏదన్నా కొంచెం పెద్ద బాక్స్ లాగా వచ్చింది అంటే చాలు వాటిని అయితే కింద మీకు ఒక కీ లాగా పెట్టేసి కొంచెం పెద్ద స్క్వేర్ షేప్లో ఉంది కదా, ఆ బాక్స్లో పెడతాడనమాట.
లాక్ చేసి ఆ లాక్ని తీసుకొచ్చి మన బాక్స్ నెంబర్లో అయితే పెట్టేసి ఉంటాడు. ఆ కీతో మనం అయితే ఈ పెద్ద బాక్స్ని ఓపెన్ చేసుకొని మనం వచ్చినటువంటి మెయిల్ అయితే తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోవచ్చు. ప్లే గ్రౌండ్ పక్కనే అయితే ఇలా ఓపెన్ స్పేస్ ఉంటుంది అనమాట. ఎక్కువగా చెట్లే కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే చూడడానికి అయితే వ్యూ చాలా బాగున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు మేమున్న స్పేస్ అంతా అయితే ఇలాగా ఇంతకుముందు ఎంటీ ల్యాండ్ లాగా ఉండేది. దానిలో అయితే మొత్తం చెట్లే ఉండేటివి. వాళ్ళైతే వాటిని నీట్గా కట్ చేసి హౌస్లో అయితే బిల్డ్ చేశారు. అక్కడ చూడండి ఎంత పెద్ద చెట్టులాగా కనిపిస్తుంది. ప్లే గ్రౌండ్లో కిడ్స్ అయితే ఆడుకుంటున్నారు అని చెప్పి అయితే వీడియో క్లిప్స్ ఏమీ యాడ్ చేయలేదు. ఫ్రంట్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటివి మాత్రమే అయితే యాడ్ చేశాను. ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఈ రోజు నేను పులిబొంగరాలు చేసుకుంటున్నాను. మొన్న ఒక రోజు పన్నీర్ పరాటా చేసినప్పుడు అయితే మాత్రము కొంచెం పన్నీర్ మిక్స్ అయితే ఉండిపోయింది. దాన్ని అయితే కూడా ఎందుకు వేస్ట్ చేయడము అని చెప్పేసి అయితే ఈ పులిబొంగరాల మధ్యలో ఆ పన్నీర్ని అయితే చిన్న బాల్స్ లాగా చేసేసి దాని మధ్యలో అయితే స్టఫ్ చేసేస్తున్నాను. ఇలా చేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఈ చిన్న చిన్న బాల్స్ చేయడమే కొంచెం కష్టం అవుతుంది, కానీ కొంచెం కనుక ఓపికగా చేసుకొని చేస్తే మాత్రము టేస్ట్ చాలా బాగుంటుంది. కిడ్స్కి కనుక ఇలా పెట్టిస్తే మాత్రము వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను ఏ రెసిపీ చేసా కానీ అయితే ఒక రోజు చేసినట్టు ఇంకొక రోజు అయితే అస్సలు చేయను. వాటిలో అయితే చాలా చేంజెసే వచ్చేసి ఉంటాయి అన్నమాట. దానివల్ల నా ప్లేట్ ఎప్పుడు అయితే కొంచెము డిఫరెంట్గానే కనిపిస్తుంది చూసే వాళ్ళకి. చూసే వాళ్ళకైతే మాత్రం మీకు రోజు ఇడ్లీ దోశ పిండితోనే ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకుంటుంది అనుకుంటారు కదా, కానీ ఇలా చేయడంలో కూడా టేస్ట్లో డిఫరెన్స్ ఉంటుంది. దానివల్ల అయితే మీరు ఎవ్రీడే అయినా కూడా తినగలుగుతారనమాట ఇడ్లీ దోశ లాంటివి. ఎప్పుడైనా సరే బోండాలు లాంటివి తినాలి అనిపిస్తే మాత్రము నేను ఈ పులి బంగారాలు అయితే చేసుకొని తినేస్తూ ఉంటాను. ఇండియాలో ఉన్నప్పుడైతే మాత్రము నాకు ఒక ఫ్రెండ్ ఉండేది. ఆ అమ్మాయి అయితే మాత్రము ఎవ్రీడే ఈవినింగ్ బోండాలు తినకుండా అయితే మాత్రము వాళ్ళ ఊరికి బస్సు అయితే ఎక్కేదే కాదు. ఎవ్రీడే బోండాలు తినేసి నాకు కూడా పెట్టేసి అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళేదన్నమాట. ఆ విషయం నాకు ఎప్పుడు గుర్తొచ్చినా సరే నేనైతే మాత్రము ఈ పులి బొంగరాలు చేసుకుని అయితే తినేస్తాను. నార్మల్గా బోండాలు చేయాలంటే అవి కొంచెం ఎక్కువగా డీప్ ఫ్రై చేయాల్సి వస్తుంది, ఆయిల్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పి అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. నాకు ఇలా చేసినా కానీ బోండాలు తిన్న ఫీల్ అయితే వస్తుంది. వీటిలో అయితే ఇప్పుడు కొన్ని మా అమ్మాయికి ఇచ్చేస్తాను. నా కోసం కావాలంటే ఇంకా తక్కువ అయిపోతాయి అని చెప్పి అయితే ఇంకొక రౌండ్ వేస్తున్నాను. మరి ఫుల్ రౌండ్ వేసాము అనుకోండి అప్పుడు ఎక్కువ అయిపోతాయి అని అయితే పిండి కొంచెం తక్కువ తక్కువగానే యాడ్ చేసేస్తున్నాను. వీటిని అయితే ఎప్పుడైనా మీరు స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితేనే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తే మాత్రము లోపలైతే అసలు కుక్ అవ్వవు. పైనంతా కుక్ అవుతుంది, లోపలైతే పిండి అలాగే ఉండిపోతుంది. నేను ఎప్పుడైనా సరే బోండాలు చేసినప్పుడు అయితే కొన్ని క్యాష్యూ నట్స్ కూడా యాడ్ చేసుకుంటాను. వాటి వల్ల అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. నాకు ఏవైనా సరే వేడిగా తినడం అంటే చాలా ఇష్టం అనమాట. అందుకనేసి నేనైతే ఇప్పుడు వేడిగానే మీకు మధ్యలో ఓపెన్ చేసి కూడా అయితే చూపిద్దాము అనుకుంటున్నాను. ఇప్పుడైతే చూడండి పనీర్ స్టఫ్ కూడా లోపల బాల్ లాగా అలాగే ఉండిపోయింది, పైన అంతా అయితే నీట్గా కుక్ అయిపోయింది. ఇది ఆఫ్టర్నూన్ చేసినటువంటి సొరకాయ కర్రీ అనమాట. ఇంకా కొంచెమే ఉంది సొరకాయ కర్రీ, రైస్ కూడా కొంచెమే ఉంది. నేను ఎలాగో బొండాలు తినేసాను కాబట్టి వాళ్ళిద్దరికీ అయితే మళ్ళీ ఇంకొంచెము రైస్ కూడా వండి పెట్టేస్తాను. రైస్ని అయితే సోక్ చేసి పెట్టుకుని వచ్చేసాను. ఈ లోపల అయితేనేమో వీటన్నిటిని నీట్గా సర్దేసి కడిగేస్తే చాలు, పని కూడా కొంచెం అవుతుంది. ఈ లోపల రైస్ అయితే కొంచెంగా సోక్ అవుతాయి, దాని తర్వాత అయితే కుక్ చేసి వచ్చు అని చెప్పి అయితే ఫస్ట్ వీటన్నిటిని అయితే నీట్గా సర్దేస్తూ ఉన్నాను. ఇంకెలాగో సమ్మర్ హాలిడేస్ వచ్చేస్తున్నాయి కాబట్టి పని అయితే మాత్రము కొంచెం స్లోగానే జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్క రోజు అయితే మాత్రము చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
ఒక్కొక్క రోజు అయితే అసలు పనే కదలదనమాట, అలా ఉండిపోతుంది. ఎందుకంటే మనం ఎర్లీ మార్నింగ్ అయితే ఎలాగో లేయము, దానివల్ల అయితే పని అంతా లేటుగా అవుతున్నట్టుగా అనిపిస్తుంది. లేచేదే 7కి లేస్తాం కాబట్టి ఇంకా టిఫిన్ తినేది 9కి లేదంటే 9:30కి తినేస్తారు. అప్పుడు మనం వంట పని స్టార్ట్ చేసాము అంటే అట్లీస్ట్ ఒక 1.5 అవర్ అన్నా 2 అవర్స్ అన్నా పడుతుంది కాబట్టి అంతా పని అయ్యే లోపల నాకైతే 11:30 12 అయిపోతుంది. అప్పుడైతే నాకు ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, ఇవన్నీ వీటితోనే సరిపోతుంది. నార్మల్గా అయితే మాత్రము స్కూల్ డేస్లో అయితే 10:30 11 కల్లా నా పని అంతా ఫినిష్ చేసుకుంటాను. 1 అవర్ ముందే అయిపోయి ఉంటుంది కాబట్టి మిగతా 1 అవర్లో నా మిగతా పనులు చేసుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడైతే మా అమ్మ ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఆమె ఏం చేస్తుంది అంటే నాకు అక్కడ పని అయిపోయింది అని చెప్పి ఇక్కడ వచ్చి కూర్చున్నా అంటే చాలు నాతో అది ఆడు ఇది ఆడు అంటూ ఉంటుంది అనమాట. ఇంకైతే వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోయినా కొంచెం అయితే ట్రై చేస్తాను పోస్ట్ చేయడానికైతే మాత్రము. ఇప్పుడైతే నేను బ్రూ బాటిల్ ఉంటుంది కదా, దాన్ని అయితే కడిగేస్తూ ఉన్నాను. నేను ఎప్పుడు కొనుక్కొచ్చా కానీ కొంచెం పెద్ద సైజు బాటిల్ అయితే తీసుకొని వస్తాము. అది మనం ఒకసారి ఓపెన్ చేసేసి ఎప్పుడో ఒకసారి తాగుతాం కాబట్టి అలాగే పెట్టేస్తే అది కొంచెం గడ్డలాగా అయిపోతుంది. అందుకని అయితే నేను ఒక చిన్న బాక్స్లో అయితే పోసి పెట్టేసుకుంటాను రోజు రెగ్యులర్గా వాడుకునే దానికోసం అనేసి. పెద్ద డబ్బా అయితే మాత్రము ఈ చిన్న దానిలో అయిపోయిన తర్వాత మాత్రమే దాన్ని ఓపెన్ చేసి దీనిలో మళ్ళీ ఇంకొంచెం యాడ్ చేస్తాము. ఇలా చేయడం వల్ల అయితే పెద్ద డబ్బాలో ఉన్నటువంటి బ్రూ అయితే మాత్రము అలాగే ఉంటుంది. చిన్న బాటిల్లో పోస్తాం కదా, అదైతే మాత్రం కొంచెము గడ్డలాగా అయిపోతుంది. మా ఇంట్లో అయితే మాత్రము మార్నింగే కాఫీ మేకర్తో వచ్చేటువంటి కాఫీ అయితే తాగేస్తారు. ఎప్పుడైనా ఆఫ్టర్నూన్ కానీ ఏదైనా 10 o'clockకి అలా తాగాలి అనిపించినప్పుడు అయితే మాత్రమే ఈ బ్రూని వాడతామన్నమాట. నేనైతే ఎలాగో తాగను, అందుకనేసి పెద్ద బాటిల్ తేవడం వల్ల ఎక్కువగానే మిగిలిపోయి అంతా వేస్ట్ అయిపోతూ ఉంది. అందుకనైతే ఇప్పుడు నేను చిన్న బాటిల్లో పోయడం అయితే అలవాటు చేసుకున్నాను. దానివల్ల అయితే చిన్న బాటిల్లో ఉన్నది పోయినా కానీ పెద్ద బాటిల్లో మాత్రం అలాగే ఉంటుంది. ఎవ్రీ ఇయర్ మే రాకముందే మాకైతే ఎండలు ఎక్కువగానే వచ్చేస్తూ ఉండేటివి. ఈసారి అయితే మాత్రం అసలు ఎండలు అనేటివి చాలా తక్కువగానే వచ్చాయి. ఒకరోజు ఎండ వస్తుంది, రెండో రోజుకైతే వర్షం పడిపోతుంది. దానివల్ల అయితే మాకు పెద్దగా సమ్మర్ అని కూడా అనిపించడం లేదు. ఇంతకు ముందు అయితే మేము కారు మార్నింగ్ 8 o'clockకే బయట పెట్టేసేవాళ్ళమి. తర్వాత ఆఫ్టర్నూన్ 3:30కి వెళ్ళి ఆ కారులో కూర్చుంటే చాలు ఫేస్ అంతా బర్న్ అయిపోయేది, అంత వేడిగా ఉండేదన్నమాట లోపలైతే మాత్రం. ఈ ఇయర్ అయితే ఎండలు కొంచెం తక్కువగానే ఉంటున్నాయి కాబట్టి మాకైతే మాత్రము చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా జూను జూలైలో అయితే మాకు ఇంకా చాలా ఎక్కువగానే ఎండలు వస్తాయేమో అనుకుంటూ ఉన్నాము. లాస్ట్ ఇయర్ అయితే వర్షాలు కూడా కొంచెం తక్కువగానే పడినట్టు అనిపించాయి. ఎండలకి ఎంత భయపడతామో వర్షాలు వస్తే మాత్రము అంతకన్నా ఎక్కువగానే భయం ఉంటుంది అనమాట. థండర్ స్టార్మ్స్ వచ్చినా హేల్ రెయిన్ పడ్డా కానీ అయితే మాత్రము మాకు విండోస్ ఎక్కువ కాబట్టి అవి వచ్చి డబా డబా అని కొడుతూ ఉంటాయి హేల్ రెయిన్ అయితే. దానివల్ల అయితే మనం ఎక్కడో ఒక చోట వెళ్ళి దాక్కుంటూ ఉండాలి. ఆ కష్టాలు అయితే ఇంకొక లెవెల్లో ఉంటాయన్నమాట. ఈసారి ఎప్పుడైనా హేల్ రెయిన్ పడినప్పుడు అయితే మీకు అది కూడా షేర్ చేస్తాను. ఇప్పుడైతే మాత్రం వీటన్నిటిని నీట్గా కడగడం అయితే కూడా అయిపోయింది.
కడిగిన తర్వాత అయితే రైస్ కూడా కుక్ చేశాను. కొంచెం సేపు తర్వాత అయితే నేను ఎగ్ బుర్జీ చేస్తున్నాను. ఇది తినే ముందుగా చేస్తే కొంచెం వేడివేడిగా తింటే బాగుంటుంది ఎగ్ బుర్జీ అని చెప్పి అయితే తినే ముందే ఎగ్ బుర్జీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోండి. ఎగ్ బుర్జీకి అయితే మాత్రము ఆనియన్స్ అనేటివి కొంచెం సన్నగా పొడవుగా ఉండేలాగా అయితేనే కట్ చేసుకోండి. అప్పుడైతే తినడానికి టేస్ట్ చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు సన్న ముక్కల్లాగా కట్ చేసేస్తే మాత్రము అంత మంచిగా ఉండదు ఎగ్ బుర్జీ అనేది. దీనిలో అయితే కొంచెము పసుపు, ఉప్పు కూడా అయితే యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే దీనిలో కొన్ని గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకోండి. గ్రీన్ చిల్లీ ఫ్లేవర్ అయితే మాత్రము ప్రతి కర్రీలోనూ చాలా బాగుంటుంది. కాకపోతే నాకు కారం అనేది ఎంత ఎక్కువ వచ్చేస్తుందో తెలియదు అని చెప్పేసి అయితే కొంచెం తక్కువగానే యాడ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే నేను దీనిలో కొంచెం టమోటా యాడ్ చేస్తున్నాను, కొంచెం అయితే గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఫ్లేవర్ కోసమే యాడ్ చేస్తున్నప్పుడు అయితే లోపల ఉన్నటువంటి గింజలు అయితే మాత్రం తీసేస్తాను, పైన ఉన్నటువంటి తప్పకనైతే మాత్రమే యాడ్ చేస్తాను. ఇవన్నీ యాడ్ చేసి అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. కావాలంటే కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అయితే కూడా యాడ్ చేసుకోండి. అన్నిట్లో మళ్ళీ సేమ్ ఫ్లేవరే అయిపోతుంది అని చెప్పి అయితే నేను ఇక్కడ యాడ్ చేయడం లేదు. టమాటోలు బాగా కుక్ అయిన తర్వాత ఎగ్స్ని కూడా యాడ్ చేసి ఊరికే ఎల్లోస్ అని మాత్రమే మిక్స్ చేసి మూత పెట్టేసి మీడియం టు స్లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని కుక్ చేసుకోండి. ఊరికే అయితే మిక్స్ చేయకుండా ఊరికే ఒకసారి అలా తిరగదిప్పించినట్టుగా చేసుకొని బోత్ సైడ్స్ అయితే కుక్ చేసుకోండి. అప్పుడైతేనే ఎగ్ బుర్జీ కొంచెం పెద్ద సైజులో టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఈ వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.